ఈ రోజుల్లో చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఎంత సంపాదించినా వారి చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండడం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం రకరకాల నియమాలు, పరిహారాలు కోసం వాస్తు చిట్కాలను ఉపయోగిస్తూ ఉంటారు. అయినప్పటికీ ఫలితం లభించక దిగులు చెందుతూ ఉంటారు. అయితే చాలామంది సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని, అమ్మవారు ఆశీస్సులు సంపాదించాలని ఎన్నెన్నో పూజలను చేస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అయితే శ్రావణ మాసంలో అమ్మవారిని పూజిస్తే ఫలితము పది రెట్లు ఎక్కువగా పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఇక శ్రావణ మాసం మూడవ శుక్రవారం అమ్మవారిని పూజించే ముందు తెలుపు లేదా ఎరుపు రంగు దుస్తులు ధరించి ఒక చిన్నపాటి వస్త్రంపై లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచి గులాబీలు, అక్షింతలు, నెయ్యి, తేనె, పువ్వులు మొదలైన వాటిని ఉపయోగించి లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించాలి. అదేవిధంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఒక మంత్రాన్ని పఠించడం చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ఆ మంత్రం ఏంటంటే ఓం ద్రాం ద్రీం దం సహ శుక్రాయ నమః అనే ఈ మంత్రాన్ని పదకొండు వందల పదహారు సార్లు లేదా లేదా అంతకంటే ఎక్కువగా పఠిస్తే శుక్రగ్రహము శుభదృష్టితో చూసేలా చేస్తుంది. ఫలితంగా ఇంట్లో సిరి సంపదలు నెలకొంటాయి. అలాగే శుక్రవారం రోజు మొక్కలు నాటడం వల్ల సంపద, శ్రేయస్సు లభిస్తాయి. ఒక హుండీలో ఏదైనా ఒక కొత్త మొక్కను నాటాలి. మొక్క చనిపోకుండా లేదా ఎండిపోకుండా చూసుకోవాలి. ఈ మొక్క పెరిగే కొద్దీ మీ ఇంటి పురోగతి కూడా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. శుక్రవారం రోజుల్లో డబ్బు దానం చేయడం కూడా శుభప్రదంగా పరిగణించాలి. ఇంకా పేదలకు మీకు తోచిన సాయాన్ని చేయటం మంచిది. సాయం చేసిన విషయాన్ని రహస్యంగా ఉంచడం మంచిది. మనలో ప్రతి ఒక్క వ్యక్తి మంచి ఆదాయం కావాలని కోరుకుంటాడు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి మాత్రమే వారి జీవితంలో భారీగా సంపద లభిస్తుంది. ఎందుకంటే సంపదకు దేవతగా లక్ష్మీదేవినే భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండేవారికి తమ జీవితంలో ఎప్పటికీ ధనానికి, ధాన్యానికి కొరత అనేది ఉండదు. అందుకే అందరూ లక్ష్మీదేవిని నిత్యం భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. అయితే ఆ తల్లి ఎక్కువ సమయం ఒకే చోట ఉండదు. అందుకే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎక్కువ సమయం ఉండేందుకు శాస్త్రాల ప్రకారం కొన్ని పనులు చేయాలి. అప్పుడే లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం మీపై ఉంటుంది. మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు కూడా ఉంటాయి. శాస్త్రాల ప్రకారం తులసీదేవిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. తులసి మొక్క ఉన్న ఇంట్లో విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే మీ ఇంట్లో తులసి మొక్కను నాటాలి. ప్రతిరోజు తులసి మొక్కను పూజ చేసి నీరు సమర్పించాలి. తులసిని ఇంటికి ఈశాన్య దిశలో నాటాలి. ఆదివారం, బుధవారాల్లో తప్ప తులసి మొక్కను తాకడం వల్ల మీ శరీరం శుద్ధి అవుతుందని, రోగాలు దూరం అవుతాయని చాలామంది నమ్ముతున్నారు. తులసి దర్శనం వల్ల పాపాలు తొలగిపోతాయి. ఈ కారణంగా మీ ఇంటి ప్రాంగణంలో తులసి మొక్కను నాటాలి. శాస్త్రాల ప్రకారం మీ ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించడానికి ఆవు పేడతో చేసి బేరణిపై ధూపం కాల్చాలి. ఆ పొగ ఇంట్లోని ప్రతి మూలకు చేరేలా చూడండి. ఈ పనిని ప్రతి మంగళవారం, గురువారం, శనివారం రోజున చేయాలి. దీనివల్ల మీ ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అంతేకాదు, మీ ఇంటి పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దీపాన్ని వెలిగించాలి. లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం కావాలనుకునేవారు ప్రతి శనివారం సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం దగ్గర అరటి చెట్టు కింద ఆవాల నూనెతో దీపం వెలిగించాలి. అరటి చెట్టు కింద దీపము వెలిగించిన తర్వాత ఆ చెట్టుకు మూడుసార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహము మీపై ఎల్లవేళలా ఉంటుంది. శాస్త్రాల ప్రకారం ప్రతి నెల మీ వేతనంలో కొంత భాగాన్ని దేవుని పేరు మీద ఆలయానికి విరాళంగా ఇవ్వాలి. దీనివల్ల దేవుడి దయ మీపై ఉండేలా చేస్తుంది. మీ దగ్గర ఉన్న ఆదాయాన్ని కొంత భాగం సామాజిక సేవకు, మరికొంత భాగం ఖర్చులకు, పెట్టుబడులకు ఉపయోగించాలి. ఇలా చేయడం వల్ల మీరు లక్ష్మీదేవి ఆశీస్సులను పొందుతారు. పైన చెప్పిన నాలుగు పరిహారాలను ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. మీరు కూడా లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు కావాలంటే ఇవి ప్రయత్నించండి. మంచి ఫలితాలను పొందండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టండి. మీ యొక్క bonthala varshini.